నుంచి ఎక్కువ మంది మీరు వచ్చారు. ఇది డిఫరెంట్ గా ఉంది అందరికి. అంటే మరి టూ మచ్ గా మేము ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా high end bikes, actually almost seventy five percentage high end bikes. Okay, next year me friends కి అందరికి క్లియర్ గా చెప్పండి. నెక్స్ట్ ఇయర్ మేము సీజ్ చేస్తున్న ప్రతి ఒక్క బైక్స్ కూడా క్రైమ్ లో ఇన్వాల్వ్ చేస్తూ పర్మనెంట్ గా సీజ్ చేసేస్తాం. మళ్ళీ రిలీజింగ్ అనేది ఉండదు. మీకు అర్థమైందా అందరికి? ఓకే, సో పేరెంట్స్ మీరు కూడా ఎయిదరు మీ పిల్లల్ని మీరు కూడా ఈ హెల్మెట్ లేనిది వెళ్తాం. సో ఇది కాకుండా మేము ఆల్రెడీ కూడా చాలా ప్లేసెస్ లో అనౌన్సింగ్ అనేది ఏమి అలౌడ్ లేదు, వచ్చిన వాళ్ళ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకున్నామని చెప్పేసి చాలా ప్లేసెస్ లో మనం అనౌన్స్ కూడా చేపించడం జరిగింది. ఇంక్లూడింగ్ కర్ణాటక గౌరీబిదనూరు వరకు కూడా మేము అనౌన్స్మెంట్ చేశాం. మీరు మీకు వేస్తున్న ఫైన్ ని కట్టేసి పోయినా బైక్ రిలీజ్ అవ్వదు. ఓకే, మెసేజ్ క్లియరా? చేరుకోవాలనే ఉద్దేశంతో పాటు కొన్ని పబ్లిక్ నుంచి కూడా మేము నంబర్ ప్లేట్స్ కూడా లేకుండా రన్ చేస్తుంటారు మాక్సిమం బైక్స్. ఈ హై ఎండ్ బైక్స్ అన్ని నెంబర్ ప్లేట్స్ తక్కువనే ఉంటాయి. అట్లే మనకు వన్ ఆర్ టూ బైక్స్ అటువైపు కూడా బైక్స్ ఉన్నాయి.